MLC Teenmar Mallanna మాట్లాడుతూ భువనగిరి కోటను పర్యాటకంగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వం నిధులు కేటాయించిందని తెలిపారు. వాటర్ ఫాల్స్ పనులు త్వరలోనే మొదలవుతాయని చెప్పారు. ఇక మరోవైపు స్వదేశీ దర్శన్ పేరిట కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు విడుదల చేయడంతో భువనగిరి ప్రాంతం పర్యాటకంగా మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పారు.
మొత్తానికైతే ఈ గుట్ట అన్ని రకాలుగా పర్యాటక ప్రాంతానికి 100కు 100% అనువైనటువంటి కేంద్రం, హైదరాబాద్కు అతి దగ్గరలో ఉన్నటువంటి కేంద్రం, మరీ ముఖ్యంగా యాదాద్రి క్షేత్రానికి కూడా అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ పర్యాటక కేంద్రం మరింత అభివృద్ధి కావడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా కృషి చేస్తది. మళ్ళీ వచ్చే ఏడాది నుంచి కూడా ఇక్కడ ఉత్సవాలు మరింత ఘనంగా జరగాలి, పర్యాటక కేంద్రం ప్రతిరోజు దినదిన అభివృద్ధిని చెందాలని చెప్పి మనసారా కోరుకుంటూ ప్రభుత్వం తరఫున జరగాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు సజావుగా సకాలంలో చేయడానికి నేను గాని మా పోతంశెట్టి వెంకటేశ్వర్లు గారు గాని మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరగాలని చెప్పి పిల్లలందరికీ మరొకసారి ఈ యువజన దినోత్సవ శుభాకాంక్షలు.